హాయ్ అండి, ఈరోజు వంకాయ కర్రీ చేసుకుందాం. అన్నంలోకి రోటీస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ కర్రీలో ఈరోజు మిరియాలు వేసుకుని చేసుకుందాం. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత 2 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత 1 స్పూన్ ధనియాలు కూడా వేసుకొని పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంట మీడియంలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలకు వేగిన తర్వాత 1 స్పూన్ మిరియాలు కూడా వేసుకొని 2 ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కరివేపాకు కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అన్నీ స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలాగ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని 1 స్పూన్ తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకొని తాలింపు దోరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత 5 టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను ఒకసారి తాలింపు అంతా బాగా పట్టే వరకు కలుపుకొని 1.5 స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు పసుపు బాగా కలిసే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలాగా మూత తీసుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ మెత్తపడిన తర్వాత ఇలాగ మెత్తగా నలుపుకోవాలి. పెద్ద ముక్కలు అయితే ఇలాగ టమాటాలు మెత్తబడిన తర్వాత పావు స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మిరియాలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత కారము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లము, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టే వరకు వంకాయలకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ధనియాలు, పల్లీల పేస్ట్ వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా వంకాయలకు బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని వంకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మూత పెట్టుకుంటూ వంకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకొని వంకాయ ముక్కలు మెత్తపడిన తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్ని అడ్జస్ట్ చేసుకొని స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వంకాయ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.